ఎంపీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ మెదక్ పార్లమెంటు పరిధిలోని బీజేపీ పార్టీకి షాకులు తగులుతున్నాయి. పార్టీకి చెందిన కీలక నేతలు పార్టీని వీడి ఇతర పార్టీలోకి వెళ్తున్నారు. పార్టీని వీడవద్దని బీజేపీ నేతలు చేస్తున్న బుజ్జగింపులు అసలు వర్కౌట్ కావటం లేదు. దేశవ్యాప్తంగా బీజేపీ గెలవాలని విశ్వ ప్రయత్నం చేస్తోంది. సంగారెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పులి మామిడిరాజు కమలం పార్టీకి గుడ్ బై చెప్పి హస్తం గూటికి చేరారు. పులి మామిడిరాజు శనివారం హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డితో కలిసి వెళ్లిన పులి మామిడిరాజుకు కాంగ్రెస్ కండువా కప్పి సీఎం రేవంత్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. సంగారెడ్డి బీజేపీ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న పులి మామిడిరాజు కాంగ్రెస్లో చేరటంతో సంగారెడ్డి సెగ్మెంట్తో పాటు జిల్లాలో కూడా బీజేపీపై తీవ్ర ప్రభావం పడుతోంది అని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు బీసీ సామాజిక వర్గంలోని ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి పులి మామిడిరాజు. సంగారెడ్డిలో బీజేపీకి ముఖ్య నాయకుడిగా పేరుంది. రాజు ఆ పార్టీని వీడటం బీజేపీకి నష్టమే అని అంటున్నారు సీనియర్ లీడర్లు. పులిమామిడిరాజు బీజేపీ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరుతారు అని ఎవరూ ఊహించలేదంటున్నారు. ఇంత సడన్ గా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరారు అనేది ఎవరికీ అర్థం కావటం లేదు. పులిమామిడిరాజు సొంత ఊరు సంగారెడ్డి జిల్లా సదాశివపేట. శనివారం మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ఉదయం సదాశివపేటలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అదే రోజు పులిమామిడిరాజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. శనివారం ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ప్రచారంలో ఉన్న నేపథ్యంలో రాజు ఇంట్లోనే ఉదయం రఘునందన్ రావుకి టిఫిన్ ఏర్పాట్లు ఉన్నాయని బీజేపీ నేతలు రఘునందన్ కి చెప్పారు. రఘునందన్ ఉదయం ప్రచారం ముగించుకుని పులిమామిడిరాజు ఇంటికి బయలుదేరగా అప్పటికే పులిమామిడిరాజు అందుబాటులో లేరు. కట్ చేస్తే అదే రోజు మధ్యాహ్నం హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎంపీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ సంగారెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పులిమామిడిరాజు కాంగ్రెస్లో చేరటం అనేది బీజేపీ పార్టీకి పెద్ద షాక్ అనే చెప్పాలి. మొన్న జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యే టికెట్ ఆశించిన రాజు ఆ పార్టీలో టికెట్ వచ్చే పరిస్థితి లేదని బీజేపీ పార్టీలో చేరి సంగారెడ్డి నియోజకవర్గం నుండి బీజేపీ ఎమ్మెల్యేగా బరిలో నిలిచి ఓడిపోయారు. పులిమామిడిరాజు బీజేపీ పార్టీలో చేరినప్పటి నుండి సంగారెడ్డి నియోజకవర్గ వ్యాప్తంగా బీజేపీ క్యాడర్లో కొత్త జోష్ కనిపిస్తోంది. కాగా గత అసెంబ్లీ ఎన్నికల్లో సొంత పార్టీ నేతలే అతన్ని ఇబ్బందులకు గురి చేశారు అని సమాచారం. తర్వాత కొద్ది రోజులు పార్టీలో క్రియాశీలకంగానే పనిచేసినా కూడా పార్టీలో కొంతమంది నేతల తీరు మారలేదట. అందుకే గత కొద్ది రోజులుగా పులిమామిడిరాజు పార్టీ కార్యక్రమాలకు అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని సమాచారం. అందుకే ఆయన పార్టీని వీడి ఉంటారనే ప్రచారం కూడా జరుగుతోంది. మరోవైపు సంగారెడ్డిలో బీజేపీకి ముఖ్య నాయకుడైన రాజు ఆ పార్టీని వీడటం నష్టమే అనే చర్చ జరుగుతోంది. ఇదిలా ఉంటే మెదక్ పార్లమెంటు పరిధిలో బీజేపీ నుండి కాంగ్రెస్లో మరిన్ని చేరికలు ఉంటాయని ఆ పార్టీ నాయకులు చెబుతున్నారు. ఇంకా ఎవరెవరు పార్టీని వీడుతారనేది ఇప్పుడు రాజకీయంగా ఆసక్తిగా మారింది.